అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను ఐదో భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ కనిపిస్తే ప్రెస్ చేయండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు దీప్తి, అయినా అతను అన్నట్లు నీకు నోరు ఒక సెకండ్ కూడా ఆగదా అని అనటంతో, అంటే నువ్వు మా ఇద్దరిని గమనించకపోయినా మా మాటలు వింటున్నావన్నమాట అని అంది దీప్తి ఆన్యను ఏడిపిస్తున్నట్లుగా. దాంతో ఆన్య కాస్త కోపంగా చూసి నీ చావు నువ్వు చావు అని అంటూ అక్కడి నుంచి నడిచింది. అలా వెళ్తున్నంతసేపు దీప్తి ఆన్యతో ఏదో ఒక విషయంలో మాట్లాడుతూనే ఉంది. వాళ్ళు రీచ్ అయ్యాక ప్రసన్న గారు వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్పడంతో ముగ్గురు కలిసి తింటూ ఉండగా ఈరోజు విశేషాలేంటి అని అడిగారు ప్రసన్న గారు. కావాలని ఆన్యతో ఏదో ఒకటి మాట్లాడించాలని కారణంతో, ఏముంది ఇదిగో ఒక అబ్బాయి జాయిన్ అయ్యాడంటూ వాళ్ళ మధ్యలో కన్వర్జేషన్ చెప్పగా దీప్తి నిజంగానే ఆన్య అన్నట్లు కొత్త వాళ్ళతో జాగ్రత్తగా ఉండమ్మా అని అన్నారు ఆవిడ. అలాగే అమ్మా అని అంది దీప్తి. అలా మరునాడు వెళ్ళి షాప్కి వీళ్ళు వెళ్ళేసరికి పార్థ్ ఆల్రెడీ అక్కడికి వచ్చున్నాడు. టెంపుల్కి వెళ్ళాడు అన్నదానికి నిదర్శనంగా బొట్టు స్థానంలో విభూది ఉంది. ఆన్య దీప్తిని చూడగానే ఇద్దరు దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ అని పలకరించగా ఆన్య మాత్రం జస్ట్ గుడ్ మార్నింగ్ చెప్పగా దీప్తి మాత్రం గుడ్ మార్నింగ్ అన్నయ్య అని అన్నది. అప్పుడే వాళ్ళకు జొమాటో ఆర్డర్స్ రాగానే ఆన్య ఆశ్చర్యపోతూ, ఇంత ఉదయమే ఈ చికెన్ బర్గర్ చికెన్ పిజ్జా తినేవాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్యంగా అడగ్గా, దొరికితే పచ్చి మాంసాన్ని కూడా తినేవాళ్ళు ఉంటారు అంటూ నవ్వింది దీప్తి. అలా వాళ్ళు మధ్యాహ్నం వరకు నాన్ స్టాప్గా పని చేస్తూనే ఉన్నారు. మధ్యాహ్నం సిస్టమ్ ముందు కూర్చొని ఉన్న హరికృష్ణ గారు ఏదో లెక్క టాలీ అవ్వక బుర్ర బద్దలు కొట్టుకుంటుంటే దూరం నుంచి అది గమనించిన దీప్తి ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమైంది సార్, ఏదో టెన్షన్లో కనిపిస్తున్నారు అని అడగ్గా, ఇదిగో దీప్తి, ఈ లెక్క అస్సలు తేలటం లేదు, నీకేమైనా వస్తే హెల్ప్ చేయవా అని అడిగారు. దీప్తి కూడా హెల్ప్ చేయడానికి ప్రయత్నించింది కానీ తన వల్ల కాలేదు. ఆ తర్వాత ఆన్య కూడా ప్రయత్నం చేసింది, తన వల్ల కాలేదు. చివరగా పార్థ్ వచ్చి ప్రయత్నించి రెండు నిమిషాలలో ఆ ప్రాబ్లంని సాల్వ్ చేయడంతో, సూపర్, నీకు సిస్టమ్ నాలెడ్జ్ కూడా చాలానే ఉన్నట్లుంది కదా అని హరికృష్ణ గారు అనగానే, చాలా ఏం లేదు సార్, కొంచెమే ఉంది, నా ఫ్రెండ్ సిస్టమ్ పైన వర్క్ చేస్తూ ఉంటే చూసి నేర్చుకున్నాను అంతే తప్ప నేను పెద్దగా నేర్చుకున్నది ఏమీ లేదు అని చెప్పి మళ్ళీ తను పనిచేయడానికి వెళ్ళిపోయాడు. అలా పార్థ్ వచ్చి దాదాపు వారం రోజులు గడిచిపోయింది. ఈ వారం రోజుల్లో ఏ రోజు కూడా పార్థ్ నోట్లో నుంచి ఒక చిన్న తప్పుడు పదం కానీ, ఇంకొకరిని ఏడిపిస్తున్నట్లు కానీ, ఇంకొకరి గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నట్లు కానీ, గాసిప్స్ కానీ, సమయం వృధా చేయడం కానీ ఒక్కటి కూడా జరగకపోగా అక్కడికి షాప్కి వచ్చే అందరూ ఇంతకుముందు ఆన్య గురించి అడిగేవాళ్ళు కాస్త ఇప్పుడు పార్థు గురించి అడగటం స్టార్ట్ చేశారు. అలా వారం తర్వాత దీప్తిని మళ్ళీ ఆన్యతో మాట్లాడుతూ, చూసావా, నేను చెప్పింది కరెక్టే, అతను చాలా మంచివాడు, అతన్ని నమ్మొచ్చు నిరభ్యంతరంగా అని చెప్పగా ఆన్య సైలెంట్ అయిపోయింది ఆ మాటకి. దీప్తితో వాదించిన లాభం ఉండదని తనకి తెలుసు కాబట్టి, అలాగే దీప్తి ఏదైనా నమ్మితే ఇంకొకరి మాట వినదు అని కూడా తనకి తెలుసు కాబట్టి. అలా వారం రోజుల తర్వాత ఒకరోజు లేటుగా వచ్చిన పార్థుతో ఏమైంది లేటుగా వచ్చావు అని అడగ్గా, ఏం లేదు, కాస్త చిన్న ప్రాబ్లం ఉంది, అందుకే లేట్ అయ్యిందని చెప్పడంతో ఏం ప్రాబ్లం అని అడిగింది దీప్తి. పర్వాలేదులే దీప్తి, నేను సాల్వ్ చేసుకోగలను, అంత పెద్ద ప్రాబ్లం ఏమీ కాదులే అని అనటంతో ఇంకెక్కువగా రెట్టించలేదు దీప్తి. ఆ రోజు పౌర్ణమి కావటంతో దీప్తి ఆన్య వాళ్ళ షాప్ ఓనర్ దగ్గర పర్మిషన్ తీసుకొని ఆరు గంటలకి ఆశ్రమానికి వచ్చేశారు. ప్రతి పౌర్ణమికి వాళ్ళ ఆశ్రమం దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి పదకొండు గంటల వరకు అక్కడే ఉండి భజనలు అన్నీ విని రావడం వాళ్ళిద్దరికి అలవాటు. వాళ్ళిద్దరితో పాటు ఆశ్రమంలో ఉండే ఇంకొంతమంది కూడా వెళ్తారు. అందరూ కలిసి వెళ్ళి కలిసి వస్తారు. మరియు ఆశ్రమానికి ఆ గుడి చాలా దగ్గర అవడం వల్ల భయం కూడా ఉండదు. అలా ఆ రోజు వెళ్ళి పదకొండు వరకు ఉండి పదకొండింటికి రిటర్న్ వస్తున్న సమయంలో దీప్తికి ఆన్యకి ఎదురుగా పార్థ్ ఎవరో పూజారి గారిని బ్రతిమలాడటం కనబడగానే ఇతనేంటి ఇప్పుడు ఈ సమయంలో ఎవరినో బ్రతిమలాడుతున్నాడు అని అనుకుంటూ దీప్తిని వాళ్ళ దగ్గరికి వెళ్ళగా అక్కడ దీప్తిని చూసిన పార్థ్ కాస్త షాక్ అయ్యి, మీరేంటి ఈ సమయంలో ఇక్కడ ఉన్నారు అని అడిగాడు. ఆ ప్రశ్న నేను నిన్ను అడగాలి బాబు, తమరేంటి ఇక్కడున్నారు ఈ సమయంలో అని అనటంతో, ఏమ్మా ఈ అబ్బాయి నీకు తెలుసా అని అడిగారు పూజారి గారు. హా తెలుసు పూజారి గారు, నాకు అన్నయ్య వరుస అవుతారు అని దీప్తి అనగానే, అదేంటి నువ్వేమో అన్నయ్య అంటున్నావు, కానీ ఈ అబ్బాయి ఏమో నాకు షెల్టర్ లేదు, నేను గుడిలో పడుకుంటాను అంటూ పది రోజులుగా గుడిలోనే పడుకుంటున్నాడు. ఉదయం లేచి ఇక్కడే స్నానం చేసి వెళ్తున్నాడు, మళ్ళీ రాత్రికి వస్తున్నాడు. అరే ఇన్ని రోజులు షెల్టర్ ఇచ్చాము, ఈరోజు పౌర్ణమి ఉంది, చాలామంది భక్తులు నిద్రకొస్తారు అంటే వినడం లేదు అని చెప్పగా దీప్తి షాకింగ్గా పార్థ్ వైపు చూసి ఏంటన్నయ్య ఇది అని అడిగింది. దానికి పార్థ్ మౌనంగా ఉండడంతో ఆ పూజారి గారు మాట్లాడుతూ, ఈ ఒక్క రోజుకే ఇక్కడ పడుకోవడానికి అవకాశం ఇస్తున్నాను, రేపటి నుంచి నువ్వు ఇక్కడ పడుకోరాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగా దీప్తి వాళ్ళని చూసి, మీరు ఈ సమయంలో ఇక్కడేంటి దీప్తి, ఇంత రాత్రి నీతో పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చారా అని అడుగగా, మేము చాలా మందిమే ఉన్నాము, కానీ అసలు ఏం జరిగింది నాకేం అర్థం కావట్లేదు అని అడిగింది దీప్తి. నేను రేపు వచ్చాక మాట్లాడతాలే, ఆల్రెడీ ఇప్పటికే చాలా టైం అయిపోయింది కదా, మీరు వెళ్ళిరండి అని అంటూ వాళ్ళకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వాళ్ళని పంపించేసి గుడిలో ఒక కార్నర్లో పడుకున్నాడు పార్థ్. ఇంటికి వెళ్తున్నంతసేపు దీప్తి ఆన్యని అడుగుతూనే ఉంది, ఏం జరుగుతుంది అసలు, అయినా అతను టెంపుల్లో పడుకోవడం ఏంటి అని. నీకు అర్థం కావట్లేదా దీప్తి, నేను చెప్తూ ఉంటే మనకెందుకు, ఎవరు ఎలా ఉంటే మనకేంటి అని అంది ఆన్య కోపంగా. అబ్బా చాలే, నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావు. ఇన్ని రోజుల నుండి కలిసి పనిచేస్తున్నాం కదా, అతను ఎలాంటి వాడో తెలిసి కూడా ఇలా అనడం కరెక్ట్ కాదు కదా అని అంటూ దీప్తి అనగానే, సరే అతను ఎలాగో రేపు చెప్తానని అన్నాడు కదా, రేపు చెప్పినప్పుడు చూడొచ్చులే అని అంది ఆన్య. అలా మరునాడు ఉదయం అయితే ఆన్యను తొందర పెట్టడం మొదలుపెట్టింది దీప్తి. తొందరగా వెళ్దాం పద, అసలు ఎందుకు పాత టెంపుల్లో పడుకోవాలనుకుంటున్నాడో మనకు తెలియాలనుకుంటూ తొందర పెట్టగా, మనం వెళ్ళినా కూడా అతను రావాలని రూల్ లేదు కదా అని అంది ఆన్య. ఏహే రాకపోయినా పర్లేదు, మనం అక్కడ వెళ్ళి ఎదురు చూద్దాం, కావాలంటే అతనికి ఫోన్ చేసి త్వరగా రమ్మని అతని గురించి కనుక్కుందాం అని అంటూ దీప్తి అనడంతో నడుము పైన రెండు చేతులు వేసుకొని ఇంకొకరి జీవితంలోకి తొంగి చూడటం అంటే ఎంత ఇష్టమో కదా నీకు, అయినా అతని నెంబర్ నీ దగ్గర ఉందా అని అడిగింది ఆన్య. లేదే, అయ్యో మర్చిపోయాను, అసలు నెంబరే లేదు కదా మన దగ్గర అని దీప్తి అనగానే, అసలు ఎందుకే అతని పైన నీకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు, నీకేమైనా పిచ్చి లేచిందా చెప్పు, మరీ ఇంత బాండింగ్ పెంచుకోవాల్సిన అవసరం ఏముంది అని ఆన్య కోపంగా అనగా, అతన్ని చూసిన మొదటి రోజే చెప్పాను నేను, అతన్ని చూస్తే నాకేదో సొంత అన్నయ్యని చూసిన ఫీలింగ్ వస్తుందని, అందుకే నేను అతని గురించి ఆలోచిస్తాను అంతే తప్ప ఇంకేం లేదు అని అంది దీప్తి. అలా ఇద్దరూ కలిసి షాప్కి చేరుకొని పార్థ్ కోసం ఎదురు చూడగా రోజు వచ్చే సమయానికే షాప్కి చేరుకుంటాడు పార్థ్. పార్థ్ను చూసిన మరుక్షణం దీప్తి అతని దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని పక్కకు తీసుకుని వెళ్ళగా, దీనికి ఎంత వారించినా బుద్ధి రావట్లేదని మనసులో అనుకుంది ఆన్య. పార్థ్ని పక్కకు తీసుకెళ్లిన దీప్తి, ఏమైంది అసలు నువ్వు టెంపుల్లో ఎందుకు పడుకుంటున్నావు అని అడగగా ఏం చెప్పాలో అర్థం కాని తను సైలెంట్గా అయిపోయాడు. చెప్పు ఏమైంది? నేను ముందే చెప్పాను, నేను నిన్ను అన్నయ్యగా భావిస్తున్నాను, సో నువ్వు నాకు చెల్లెలని భావిస్తే నాకు కంపల్సరీగా చెప్పాలని దీప్తి అన్నది. దీప్తి అలా ఫోర్స్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయని పార్థ్కు ఏం చెప్పాలో అర్థం కాక రెండు నిమిషాలు ఆలోచించి, ఏం లేదు దీప్తి, మనకి ఇక్కడ శాలరీస్ ఎంత ఉంటాయో నీకు తెలుసు కదా, యాక్చువల్లీ నా పైన డిపెండ్ అయిన మా అమ్మ నాన్న తమ్ముడు ఉన్నారు, వాళ్ళకు నేను డబ్బులు పంపించాలి, కొంచెం ఇంట్లో పరిస్థితి అస్సలు బాగాలేదు, ఫ్రెండ్స్ రూమ్లో ఉందాం అనుకుంటే వాళ్ళేమో చాలా దూరంలో ఉన్నారు, కాబట్టి ప్రస్తుతానికైతే రోజు రాత్రికి గుళ్ళో పడుకొని అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడికి వస్తున్నాను, మధ్యాహ్నం లంచ్ ఎక్కడో ఒక చోట తింటున్నాను, నైట్ డిన్నర్ కూడా బయట తినేసి వెళ్ళిపోతున్నాను. కానీ నిన్న పౌర్ణమి కదా, చాలామంది రావటంతో పూజారి పూజారి గారు అలా అన్నారంతే. కానీ ఈరోజు మార్నింగ్ ఆయన్నే మళ్ళీ బాధపడిపోయి నిన్న కోపంలో అలా అరిచేశాను, కానీ నీ ఇష్టం, ఇంకా ఎన్ని రోజులు ఉన్నా ఉండొచ్చు, నీ వల్ల మాకు ప్రాబ్లం ఏమీ లేదని చెప్పారు అని అనగానే ఆశ్చర్యపోతూ, సారీ అలాంటి పరిస్థితి అని నాకు తెలియదు అని ఏదో ఆలోచన వచ్చిందానిలా, ఏయ్ పార్థ్ నా దగ్గర ఒక ఐడియా ఉంది మరి అని అడగటం అనటంతో.
అని.
ఏంటి అని పార్థ్ అడగగా, ఇదిగో మా ఆశ్రమంలో మరొక సైడ్ కొన్ని రూమ్స్ రెంట్కు దొరుకుతాయన్నమాట. యాక్చువల్లీ దాంట్లో జస్ట్ నువ్వు వచ్చి పడుకోవచ్చు. ఒక బెడ్, కాట్, వాటర్ కుండ మాత్రమే ఉంటుంది, ఇంకేం ఉండదు. రోజు చొప్పున నువ్వు ఉన్నావనుకో మంత్లీ మూడు వేలు కట్టాలి. అదే ఒక మంత్కి రెంట్ అంటే రెండు వేలు పే చేస్తే సరిపోతుంది. అది ఎలా అంటే ఇదిగో ఇలా పూర్వాలకి ఎప్పుడైనా వేరే ఊరు నుండి వచ్చినప్పుడు వాళ్ళకు ఒక పెద్ద పెద్ద హోటల్స్లో స్టే చేసేంత స్తోమత ఉండదు కదా, అందుకే మా ఆశ్రమం వాళ్ళు అలా చేస్తున్నారని అనటంతో పర్లేదు ఇప్పుడే పూజారి గారు ఒప్పుకున్నారంటాడు. మళ్ళీ ఏదో ఒక రోజు అంటారు కదా పార్థ ఆలోచించి ఒకసారిని అనటంతో కాస్త ఆలోచించి సరే చూస్తానని చెప్పగా, రెండు వేలే కదా కావాలనుకుంటే నేను మా మేడం అడిగి నీకు భోజనం కూడా అరేంజ్ చేస్తాను, నాలుగు వేలు కట్టావనుకో అందులోనే భోజనం కూడా మంత్లీకి సరిపోయేంత పెడతారని అనటంతో మొత్తం క్యాలిక్యులేట్ చేసి మరి నాకు ఛాన్స్ ఉంటుందా అక్కడ ఉండటానికి అని అడగగా, కాసేపు టైం ఇవ్వు నేను మా మామని అడిగి చెప్తానంటూ ప్రసన్న గారికి ఫోన్ చేసి అమ్మ ఇదిగో ఇలా అంటూ అతని గురించి పూర్తిగా వివరించగా, ఓ పార్థ అంటే నువ్వు మొన్నటి నుంచి చెప్తున్నావా ఆ అబ్బాయేనా అని అడిగారు ప్రసన్న గారు. అవునమ్మా ఆ అబ్బాయే అని చెప్పడంతో సరే నేను పై అధికారులతో మాట్లాడాలి కదా, మాట్లాడి సాయంత్రం వరకు ఏ విషయం చెప్తానని అనడంతో సరే అమ్మా ప్లీజ్ ఎలా అయినా ట్రై చేయవా, పార్థ చాలా మంచివాడమ్మా అని చెప్పడంతో అలాగే నాన్న నేను ట్రై చేస్తాను నా సాయశక్తులు అంటారు ఆవిడ. అలా ఫోన్ పెట్టేసి అమ్మ అంటే మా హాస్టల్ ఆంటీలే, మేము అమ్మ అని అంటాం, తను ట్రై చేస్తాను నీకోసం అన్నారు. మ్యాక్సిమం నువ్వు మా దగ్గర ఉండొచ్చు అని చెప్పడంతో thank you so much Deepti, అసలు మీ సహాయాన్ని నేను మర్చిపోలేనని పార్థ అనగానే నీకు కాకపోతే ఇంకెవరికి చేస్తాను నేను, అయినా నిన్ను చూడగానే నాకు చాలా నిజాయితీపరుడు అని అర్థమైపోయింది, అందుకే నీకు హెల్ప్ చేస్తున్నానని దీప్తి అనడంతో మనసులోనే I'm so sorry Deepti, ఇప్పుడు నేను నీకు ఏ విషయం చెప్పలేను, కానీ ఫ్యూచర్లో నా గురించి తెలిసినప్పుడు మాత్రం నేను ఎందుకు అలా చేస్తున్నానని నన్ను అర్థం చేసుకుంటే చాలు, అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు కానీ నేను నిన్ను మోసం చేస్తానని అపార్థం చేసుకోకపోతే చాలు, నిన్ను మొదటిసారిగా అన్నయ్య అని పిలిచిన వ్యక్తివి నువ్వే, నన్ను ఎవరూ అండర్స్టాండ్ చేసుకోకపోయినా నువ్వు మాత్రం మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దని మనసులోనే అనుకున్నాడు. అలా మధ్యాహ్నం వరకు అందరూ ఎవరి పనులు చేసుకుంటుండగా దాదాపు మూడు గంటల సమయంలో ప్రసన్న గారు దీప్తికి ఫోన్ చేసి, నేను సార్తో అబ్బాయి గురించి మాట్లాడానమ్మా, మన సారు తనకు తెలిసిన వాళ్ళకైతేనే ఇవ్వమంటున్నారు, ఎందుకంటే మన ఆశ్రమంలో చాలామంది అమ్మాయిలు ఉన్నారు కదా, వాళ్ళ సేఫ్టీ కూడా మనం చూసుకోవాలి కదా, అందుకే అతని ఐడి కార్డ్ ఆధార్ కార్డ్ ఏమైనా ఉంటే ఒకసారి తీసుకుని రమ్మని చెప్పు, నేను ఒకసారి అతనితో మాట్లాడాలి, నాకు నమ్మకం కుదిరితే అప్పుడు చూద్దాం, ఏమనుకోకు దీప్తి, ఇది చాలామంది అమ్మాయిల సేఫ్టీకి సంబంధించిన విషయమని ప్రసన్న గారు అనటంతో అయ్యో పర్వాలేదమ్మా, నేను పార్థని ఈవినింగ్ వచ్చేటప్పుడు తీసుకొని వస్తాను, మీరు మొదట పార్థతో మాట్లాడండి, మీకు నమ్మకం కుదిరితేనే మనం పార్థకు షెల్టర్ ఇద్దాం, ఎందుకంటే నా మాటలపైన డిపెండ్ అయ్యి మీరిప్పుడు అతనికి షెల్టర్ ఇస్తే ఆ తర్వాత జరగరానిది ఏదైనా జరిగితే అందరం బాధపడాలి కదా అమ్మా అని దీప్తి అంది. అందుకే అంటున్నాను దీప్తి అని ఆవిడ చెప్పగా it's okay అమ్మా, నేను పార్థకు విషయం చెప్పి ఆశ్రమానికి తీసుకొని వస్తాను అని అంది. ఆ తర్వాత అదే విషయం పార్థకు చెప్తూ అమ్మ నీ గురించి సార్ వాళ్ళతో మాట్లాడిందంట, సార్ అమ్మ నీ గురించి కనుక్కున్నాకే షెల్టర్ ఇవ్వమన్నారంట, don't worry అమ్మ చాలా మంచిది, ఆవిడ మాకు మేడం మాత్రమే కాదు మా అందరినీ కనకుండానే అమ్మగా మారారు, అండ్ నువ్వేదైనా ఆవిడకి సీక్రెట్ చెప్పావనుకో అది అమ్మ రెండో మనిషికి అస్సలు చెప్పకుండా దాన్ని సీక్రెట్గానే ఉంచుతారు. నువ్వు తనను నమ్మొచ్చు కాబట్టి నువ్వు నీ ఐడి కార్డ్ తీసుకుని వచ్చావనుకో నిరభ్యంతరంగా మా ఆశ్రమంలో ఉండొచ్చని చెప్పగా పార్థ్ ఎందుకో తటపటాయించాడు. పార్థ్ ఎందుకు అలా తటపటాయిస్తున్నాడో అర్థం కాని దీప్తి, ఓయ్ కొంపదీసి నువ్వేమైనా మిలియనీరో లేదా బిలియనీర్ కుటుంబానికి చెందినవాడివా లేదా కొంపదీసి అంబానీ కొడుకువా, బాగా ఆలోచిస్తున్నావు అని దీప్తి వెక్కిరిస్తున్నట్లుగా అనగానే, అలా ఎందుకు అనుకుంటావు, ఒక టెర్రరిస్ట్ అనుకోవచ్చు కదా, నా ఐడెంటిటీని బయట పెట్టకుండా ఉండడానికి ఆలోచిస్తున్నానని అనుకోవచ్చు కదా అంటూ నవ్వుతాడు పార్థ్. అంత సీన్ ఉంటే బాగుండేదిలే అంటూ నవ్వగా, సరే నువ్వు మాతో వస్తావా మరి అని దీప్తి అడగ్గా, వస్తాను, ఫస్ట్ మేడం ఏమంటారో చూద్దాం, ఆ తర్వాత ఆలోచిద్దాంలే అంటూ సాయంత్రం ఆన్యతో దీప్తితో కలిసి వెళ్తాడు పార్థ్. అసలు ఆన్యకి ఇదేమీ నచ్చడం లేదు. దీప్తి మరీ అతని దగ్గర అతి చనువు తీసుకుంటున్నట్లుగా అనిపిస్తోంది. కానీ తనకేం తెలుసు ఫ్యూచర్లో దీప్తి తీసుకునే ఒక్క స్టెప్ వల్లనే అన్యా పార్థ్ ఒకటవబోతున్నారని, అది తన జీవితంలో ఎనలేని సంతోషాలని, ఎంతో పెద్ద ఉన్నతమైన కుటుంబాన్ని తనకిస్తుందని. మేబీ అలా తెలుసుంటే ఇప్పుడే దీప్తిని పొగిడేదేమో. కానీ మనకు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియదు కదా. ముఖ్యంగా విధి మనతో ఏం ఆడుతుందో ఎవరికి ఎవరికి అంతు చిక్కనిది కదా. అలా దీప్తిని మనసులో తిట్టుకుంటూనే ఆశ్రమంలోకి వెళ్ళగా, నేను తనను అమ్మ దగ్గరికి తీసుకుని వెళ్తాను ఆన్య, నువ్వు గదికి వెళ్ళు అని ఆన్యతో అంది దీప్తి. నీ ఇష్టం, నువ్వేమన్నా చేసుకో, తర్వాత బాధపడాల్సింది నువ్వే అని అనుకొని వెళ్ళగా ఆన్య అలా వెళ్ళడం చూసి, మీ ఫ్రెండ్కి నేను రావడం అస్సలు ఇష్టం లేనట్లుంది కదా అని అడిగాడు పార్థ్. అదంతేలే, అయినా దాని బాధలో కూడా అర్థం ఉంది. మెల్లిమెల్లిగా దాని స్టోరీ కూడా నీకు చెప్తాను, అప్పుడు నువ్వు కూడా దాంతో లవ్లో పడిపోతావు అని అంది దీప్తి. ఏంటి ఏమన్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు పార్థ్. అదేం లేదు, ఏదో నోరు జారానంతే అంటూ పార్థ్ను ప్రసన్న గారి దగ్గరకు తీసుకుని వెళ్ళి, అమ్మ తనే పార్థ్, మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నేను కొంచెం ఫ్రెష్ అప్ అయి వస్తాను, మీరు అంతా లోపల మాట్లాడండి అని దీప్తి ప్రసన్న గారితో చెప్పడంతో, అలాగే అమ్మ నువ్వు వెళ్ళిరా, నేను బాబుతో మాట్లాడతానని ఆవిడన్నారు. ఆ మాటతో ఊపిరి పీల్చుకున్నాడు పార్థ్. కానీ అదేది గమనించిన దీప్తి మాత్రం ఆల్ the best, బాగా మాట్లాడు, టెర్రరిస్ట్ అని అన్నావనుకో ఆ ఇంత షెల్టర్ కూడా లేకుండా పోతుంది నీకు అని చెప్పగా, అలాగే అని చెప్పి చాలాసేపు ప్రసన్న గారు పార్థ్తో మాట్లాడిన తర్వాత దీప్తికి ఫోన్ చేసి, నేను అబ్బాయిని మన ఆశ్రమంలో ఉంచుకోవడానికి నేను సిద్ధపడుతున్నాను అని చెప్పడంతో, ఓ సూపర్ అమ్మ, నేను వస్తున్నాను, ఒక్క నిమిషం పార్థు ఉండమని చెప్పండి అంటూ పార్థు అక్కడే ఉండమని చెప్పి పార్థుని ఉంచుకోవడానికి అమ్మ కూడా సిద్ధపడ్డారు. చూసావా, మేము ఆలోచించేది కరెక్టే, నువ్వే ఆలోచించే తప్పు అంటూ ఆన్యకు చెప్పగా, ఆన్య మళ్ళీ దీప్తి క్లాస్ పీకడం స్టార్ట్ చేయడంతో ఇది మారదనుకుని పార్థ్ దగ్గరికి వెళ్ళి, కంగ్రాచులేషన్స్ అన్నగారు, తమరు ఇప్పుడు ఇక్కడ అఫీషియల్గా ఉండడానికి మీకు ఛాన్స్ దొరికింది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తుంచుకోండి, ఇది చాలా స్ట్రిక్ట్ ప్లేస్ అన్నమాట, తమరు ఇష్టం వచ్చినట్లుగా రావడం పోవడం చేయొద్దన్నమాట, పోకిరిలాగా అస్సలు ఉండొద్దన్నమాట అంటూ దీప్తి ఏవేవో మాటలు చెప్తూ ఉంటే ప్రసన్న గారు దీప్తితో ఏదో చెప్పాలనుకుని పార్థ్ వైపు చూడగా పార్థ్ చెప్పకూడదన్నట్లుగా తల అడ్డంగా ఊపడంతో మర్చిపోయాను అని పార్థ్కి మాత్రమే వినపడేటట్లుగా చెప్పగా రెండు చేతులు కట్టుకుని దీప్తి వైపే చూస్తూ, అమ్మా ఇంతవరకు ఒక్క మాట కూడా చెప్పలేదు. కానీ నువ్వు నాకు ఇన్ని కండిషన్స్ చెప్తున్నావు అని పార్థ్ అనటంతో, మా అమ్మ చాలా మంచిది, అందరినీ పిచ్చిదానిలా నమ్మేస్తుందని అంది దీప్తి. దానికి ప్రసన్న గారు దీప్తిని కొడుతున్నట్టు చెయ్యెత్తి నన్నే అంటావా అనగానే దీప్తి పారిపోయింది. తర్వాత పార్థ్ వైపు చూసి జాగ్రత్త నాన్న, మరి ఆ తర్వాత పిల్లలకు తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారు, ముఖ్యంగా దీప్తి అన్నారు ప్రసన్న గారు. నేను కూడా అనుకున్నానమ్మా, కానీ నా చేతిలో ఏమీ లేదు కదా అని పార్థ్ అనటంతో ఒక మంచి కాజ్ పైన వచ్చావు, నీకు నా ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది, మన ఇద్దరికీ ఒకరి సహకారాలు ఒకరికి ఎంతో అవసరం అన్నారు ప్రసన్న గారు. తప్పకుండా అమ్మ, నా సహకారం ఈ ఆశ్రమానికి నా చివరి ఊపిరి వరకు ఉంటుందని నేను మీకు మాటిస్తున్నాను అంటూ ఆవిడ చేతిలో చేయవేయగా, చాలా thanks బాబు, నువ్వు ఈ రోజు నుంచే ఇక్కడ ఉండొచ్చు, అసలు గుడిలో పడుకున్నావంటేనే నాకు ఏదోలా ఉంది అని అనటంతో, పర్వాలేదమ్మా, నేను అనుకున్నది సాధించాలంటే ఎక్కడ పడుకుంటున్నాను ఎక్కడ తింటున్నాను అన్నది ముఖ్యం కాదు, ఎలా సేవ్ చేస్తున్నాను అనేది ముఖ్యం అని అన్నాడు పార్థ్. పార్థ్ నాకు ఇప్పుడే ఒక ఆలోచన వచ్చింది అని ప్రసన్న చెప్పగా, చెప్పండమ్మా అని పార్థ్ అనగానే, ఇదిగో ఇక్కడ ఆశ్రమంలో ఉన్న పిల్లలకు ట్యూషన్ చెప్పించడం కోసం రోజు రాత్రి ఏడు గంటలకు బయట నుంచి ఒక ట్యూషన్ టీచర్ వస్తాడు. ఆ టీచర్ వచ్చి ఇక్కడ ఉన్న పిల్లలందరికీ ట్యూషన్ చెప్పి వెళ్ళిపోతాడు. సో అతనికి మన ఆశ్రమం తరపున ఐదు వేల రూపాయలు ఇస్తున్నాం. అదేదో నువ్వు చెప్పేస్తే అయిపోతుంది కదా, నీకు ఉపయోగపడుతుంది. అతనితో పాటు ఆన్య దీప్తి కూడా పిల్లలకు ట్యూషన్ చెప్తారు. ఇకపై మీ ముగ్గురు కలిసి ట్యూషన్ చెప్పొచ్చు, పిల్లలకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, అలాగే మీకు కూడా డబ్బు ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పగా, చాలా thanks అమ్మా, చాలా సంతోషం, నాకు మీరు అమ్మలాగే కనపడుతున్నారు, ముఖ్యంగా మా అమ్మలాగే అని చెప్పగా, అమ్మ అన్నావు కదా నాన్న, అమ్మని అనుకో అని పార్థ్ చెంప నిమిరి ఇంకా వెళ్ళిరా, ఈ రోజు రాత్రికి చాలా సెలబ్రేషన్స్ ఉంటాయని ఆవిడ చెప్పగా, దేనికమ్మా అని పార్థ్ అడగటంతో, రేపు దీప్తి బర్త్డే కదా, ఆ పిల్ల అన్న ఆన్య అన్న ఇక్కడ ఉన్న అందరికి కూడా చాలా ఇష్టం, వాళ్ళు ఒక్కరోజు కనిపించకపోయినా సరే అందరూ అక్క వాళ్ళు ఎక్కడా అని అడుగుతారు అని అనటంతో, ఓ అలాగా, రేపు నా చెల్లెలు పుట్టినరోజు అన్నమాట. అవును మీ చెల్లెలి పుట్టినరోజు అని అనగానే, సరే అమ్మ నేను వెళ్ళొస్తానంటూ వెళ్ళి తన సామాన్ తీసుకొచ్చేసరికి రాత్రి తొమ్మిది అయింది. పార్థ్ రాగానే ప్రసన్న గారే స్వయంగా వెళ్ళి రూమ్ చూపించి భోజనానికి పదనాన్న అంటూ తనను తీసుకుని భోజనానికి వెళ్ళగా, అప్పటికే ఆన్య మరియు దీప్తి అక్కడికి వచ్చి ఉండడంతో పార్థ్ని కలిసి తనతో మాట్లాడి ముగ్గురితో కలిసి భోజనం ముగించాడు. అలా భోజనం ముగించిన పార్థ్ దీప్తిని చూస్తూ, నువ్వే అన్నావు కదా మన మధ్య సీక్రెట్స్ ఏమి ఉండకూడదని, మరి అలాంటప్పుడు నీ బర్త్డే అని ఎందుకు దాచావు నా దగ్గర అని అనటంతో, అయ్యో అన్నగారు, ఇక్కడున్న వాళ్ళు ఎవరు పుట్టినరోజులు వాళ్ళ ఒరిజినల్ పుట్టినరోజులు కావు, ఆశ్రమానికి దొరికిన రోజే వాళ్ళ పుట్టినరోజుగా సెలబ్రేట్ చేస్తారు, అంతే తప్ప ఇక్కడ వాళ్ళకి ఎవరికీ సొంత పుట్టినరోజులు ఉండవంటూ చెప్పగా, ఆన్య అక్కడ ఉండలేక నేను మళ్ళీ వస్తాను దీప్తి అని అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో దీప్తిని చూస్తూ మీ గురించి తెలుసుకోవచ్చా అని అడగగా, ఏముంది అంటూ తన గురించి ఆన్య గురించి చెప్పడంతో, అవును ఉదయం ఆన్య లవ్ స్టోరీ గురించి ఏదో చెప్తానన్నావు చెప్పవా అని అడిగాడు పార్థ్. దానికి పార్థ్ను పైనుంచి కింద వరకు చూసి, ఇప్పుడు దాని గురించి తెలుసుకోవాలని ఆత్రుత మనకెందుకు వచ్చిందో, కొంపదీసి నేను అన్నట్లు లవ్లో పడిపోవడానికి డిసైడ్ అయ్యావా అని అడిగింది దీప్తి. నాకంత సీన్ లేదులే, మీ ఇద్దరి గురించి తెలుసుకుందామని అనుకుంటున్నాను అంతే, మీ వల్లే కదా నేను ఇక్కడున్నాను, అందుకే జస్ట్ క్యూరియాసిటీ అని అనటంతో దీప్తి ఆన్య కథని చెప్పడం స్టార్ట్ చేసింది.
కథ కొనసాగుతుంది. మరి పార్థ్ ఎవరు, ఎందుకోసం ఇక్కడికి వచ్చాడు, తను ఐడెంటిటీని ఎందుకు దాచిపెడుతున్నాడు, ఆన్య గురించి పార్థ్కి ముందు నుంచే తెలుసా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.